దేనికి బయటికి మీకు తెలు మీ అందరికీ తెలుసు కదా, నవీన్ కానీ తమన్ కానీ అందరూ మామూలుగా మా టీం కదా. దాన్ని క్యాజువల్గా కంగ్రాచులేట్ చేయడానికి కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పెద్ద సినిమా, తన పేరు అన్నీ విష్ చేయడానికి వచ్చాను క్యాజువల్గా. దానికి తమన్ ఇరికించాను కూర్చోబెట్టాడు ఇక్కడ.
మర్చిపోయానండి, మా సినిమా సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ కూడా ఈయనేనండి.
నే సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ అని కాదండి, ఇప్పుడు రాయలసీమ కానీ గుంటూరు కానీ నైజాం కానీ అంతా నా డిస్ట్రిబ్యూటర్లో చేశారు. దానే ఇప్పుడు OG అయినా. సో ఇప్పుడు సినిమా పెద్ద హిట్, వాళ్ళందరికీ డబ్బులు వస్తే మాకు డబ్బులు వచ్చిన అంత హ్యాపీ కదా, డిస్ట్రిబ్యూటర్కి ఎప్పుడైనా డబ్బులు వస్తాయి. సో అది విషయం కంగ్రాట్ చేయడానికి తమన్ దగ్గరికి Sujeeth దగ్గరికి వచ్చాను నేను, దానికి ఇరికించి కూర్చోబెట్టాడు. కానీ చాలా మీమ్స్ చూస్తున్నా పొద్దున్నుంచి, మీన్ మా పన్నెండేళ్ళు ఆకలి తీర్చేశారు, ఇది అది ఇది అది అత్తారింటికి దారి తర్వాత అలాంటి ఆకలి తీర్చావు అని అని. సో Sujeeth ఆ గబ్బర్ సింగ్ అది వేసి ఆయన బయటకు వస్తూ అరుస్తూ గబ్బర్ సింగ్ నుంచి అలాంటి మూమెంట్ నుంచి Sujeeth ఈ మూమెంట్కి వచ్చాడంటే ఎంత ప్రైడ్ మూమెంట్ చూసారు కదా, అది సెలబ్రేట్ చేయడానికి వచ్చాం అంతే. Very very happy. I mean interval block, interval తర్వాత ఫిఫ్త్ రీల్ మాత్రం థియేటర్లో ఏఎంబిఏ ఊగిపోయింది అసలు. యాక్చువల్లీ ఇంక సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందో ఊహించలేదు. అందుకే శ్రీరాములు కానీ సుదర్శన్ కానీ వెళ్ళాలి, ఇంకా వెళ్ళలేదు, అంత ధైర్యం చేయలేదు. కానీ తప్పకుండా ఈ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం మిస్ అవ్వకండి. It's one of its kind. Kalyan గారు ఇట్లా I mean Kalyan గారి మీద ఉన్న ప్రేమ అది కనబడుతుంది స్క్రీన్ మీద. Sujeeth కి, తమన్కి, నవీన్కి వీళ్ళందరికీ ఉన్నది. ఇంకేమన్నా సినిమాని మాత్రం థియేటర్ చూడటం మిస్ అవ్వకండి. అది
మీకు ఎట్లా అనిపించింది అది చూసి?
సినిమా వాళ్ళది, మీరు క్యూ అండ్ ఏ ఉంటే ఆల్ the best.
Sujeeth గారు, సినిమా స్టార్టింగ్ చూస్తున్నారు, సో ఎండింగ్ టైటిల్ పడిన తర్వాత ఒక మంచి సీన్ పెట్టారు. ఇప్పటికీ ఆడియన్స్ అది ఉందో లేదో తెలియదు, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కానీ అదొక మంచి సీన్ మిస్ అవుతున్నారు ఒక ఫీలింగ్ ఉంది. సో ఆ డెసిషన్
Q and A మనం.
అంటే అంటే లైక్ రెండు మిక్స్ యా యా సో రెండు మిక్స్ స్టైల్ అని లేకుండా ఆ, రెండు డిఫరెంట్ ఎమోషన్స్ ఉన్నింది. సో జాపనీస్లో ఎండ్ చేసేటప్పుడు ఆ యా you so ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉంది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా, అండ్ ఇంకొకటి ఆ- ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి I feel ఇది కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఒకటిసారి రెండు సార్లు మూడు సార్లు వస్తారు. అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మినిట్లో నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది జపాన్లో ఎండ్ చేసేసి then we start different emotion with different sequence and I wanted end with that feel అనమాట. అందుకే రెండు డివైడ్ చేస్తాను. యా.
తమన్ గారు, తమన్ గారు నందమూరి తమన్ నుంచి కొణిదెల తమన్ అంటున్నారు ఇప్పుడు ఫ్యాన్స్ అంతా, పవన్ ఫ్యాన్స్, దానికి ఏ మీ రియాక్షన్ ఏంటి?
Non reaction.
అంటే అఖండ రిలీజ్ అయిన దాకా కొణిదెల తమన్గా ఫిక్స్ అయిపోయారా?
సార్ లేకపోతే తర్వాత రెండు పేర్లు కలిపి వచ్చే తమన్నాగా యాడ్ నందమూరి కొణిదెల తమన్ అని కూడా అనొచ్చు కదా.
నేనే నే- నేనే నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానాన్ని. ఆ. నమస్కారం గురుజీ, తాత వచ్చారు.
తమ్ముడు
రీక్రియేట్ చేయాలి అది ఆ మ్యాజిక్ అని ఎవరి ఐడియా మీదేనా?
యాక్చువల్గా అది ఇద్దరి ఐడియా. ఎలా ఉండిందంటే జానీ గన్ తీసుకొద్దామని ఉండింది ఫస్ట్ నుంచి. అంటే జానీ గన్ అని కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్లీ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి I wanted get that అనమాట. సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి తర్వాత when we started score చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి ఒక వీడియో కాల్ చేశారు. చూస్తే రమణ గోగుల గారు ఉన్నారనమాట. మేము షాక్, నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ బ్యాండ్స్ కట్టుకొని ఉన్నారనమాట. రమణ గోగుల గారితో పాపం ఓజీ బ్యాండ్ టీ షర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకుని కూర్చున్నారు. దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో let's go Johnny నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు. సో it was like ఇద్దరు ఐడియా. సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా it became massive. ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా, అంటే ఎంతసేపు ఇంకా ఫైట్ ఇంకా ఇంకా ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు, ఏదో I wanted do something అనమాట. సో అందుకని అలా వర్కౌట్ అయింది సార్.
మరి దాని ముందు కూడా గన్స్కి ప్రేమ పావురాలని చిన్న ఫన్ టోన్ వచ్చేలాగా టైటిల్స్ పెట్టారు కదా.
అవునవును సార్, అవును సార్. అంటే బేసిక్గా నా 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 యూజువల్గా నా నాకు హ్యూమర్ అంటే ఇష్టం. నా ఫస్ట్ సినిమా రన్ రాజా కూడా నాకు నాకు ఎక్కడ దొరకలేదు సార్.
మరి దీనికి ఒకటే ఛాన్స్ దొరికింది.
అంటే నాకు సాహో కూడా ఏమైపోయిందంటే కొంచెం ఆ world building, number of characters, ఈ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఇలాగ ఎక్కువ అయిపోయేసరికి నేను ఎక్కడ మిస్ అవుతూ ఉంటాను అనమాట. ఈ ఇంకా ఓజీ అంటే ఇంకా ప్యూర్ ఒక కళ్యాణ్ గారి స్వాగ్ పైన వెళ్ళిపోయాను.